హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి ఉసిరికాయలతో మనం ఇవాళ ఆవకాయ పడదాం. ముందుగా చక్కగా నేను సేరు డబ్బా తీసుకున్నాను. సేరుతో సేరు డబ్బా అనమాట. అంటే సేరు డబ్బాతో ఉసిరికాయలు కొన్నాను మన ఖమ్మంలో వెళ్ళి. ఉసిరికాయలు శుభ్రంగా కడిగి రంధ్రాల గిన్నెలో వడేసేసి, అంటే రంధ్రాల గిన్నెలో వేస్తే నీరంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం క్లాత్ మీద ఆ తడి అంతా పోయేలాగా ఆరబెట్టండి, తడి ఉండకూడదనమాట. ఉసిరికాయలతో ఎన్ని వెరైటీలు చేయొచ్చు అంటే ఉసిరికాయ ఆవకాయ, ఉసిరికాయ తొక్కు, ఉసిరికాయ పొడి, ఉసిరికాయ ఒరుగులు, ఉసిరికాయతో బెల్లం పాకం పట్టి అందులో వేస్తాం, మురబ్బా అంటారు ఇది. ఇలా ఎన్ని చేసుకోవచ్చో ఉసిరికాయలతో. ఉసిరికాయ ప్లెయిన్గా కూడా ముక్కలు కోసి పొడి చేసేసుకుంటే అవి మనకి హెయిర్గా పట్టించేసుకుని మనం హెడ్ బాత్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఉసిరికాయలు. ఇవి రాతి ఉసిరికాయలు, అంటే గట్టిగా ఉంటాయి అన్నమాట, చిన్నగా గట్టిగా. కార్తీక మాసంలో వచ్చేవి పెద్దగా ఉంటాయి, అవి నాటువి కాదు, అవి తొందరగా మెత్తపడిపోతుంది పచ్చడి. ముందుకు దీనికి ఏం కావాలో చూద్దాం. ఉసిరావకాయకి మెంతులు, ఆవాలు మనం ముందుగా వేయించేసి పొడి చేసుకుందాం. ఆవాలు వేయించక్కర్లేదు, మెంతులు వేయిస్తే దోరగా వేయించేసి కొంచెమే కాబట్టి నేను ఇంట్లో ఉన్న చిన్న రోల్ లాంటి దాంట్లో చేసుకున్నాను. ఎక్కువైతే కనుక మిక్సీ పట్టుకుంటే ఫైన్ పౌడర్ అయిపోతుంది. మెంతి పొడి, ఆవు పిండి ఈ రెండు కలిపి మనం ఈలోపు బాగా ఇలా దోరగా వేయించేసి పొడి చేసుకోండి. ఈ ఉసిరావకాయ పట్టేసిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటాం కదా, బయట ఉంటే ఏమవుతుందంటే కొంచెం కాయకున్న గుణం నల్లపడుతుంది, కారం కూడా కొంచెం నలుపు వస్తుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుద్దంటే రెడ్గా ఉంటుంది, కాయ అనేది నల్లబడదు. కాదు హెల్త్ బెనిఫిట్స్ వలన మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, బయటే పెట్టుకుందాం అనుకుంటే ఎవరిష్టం వాళ్ళు, మీ ఒపీనియన్ అది. బయట ఉంటే కనుక కొంచెం బ్లాక్ వస్తుంది. వన్ మంత్ టూ మంత్స్ వరకు ఏం తేడా రాదు, తర్వాత కొంచెం గ్రాడ్యువల్గా వస్తుంది. టేస్ట్లో మాత్రం తేడా రాదు. ఏదేమైనా ఏ పచ్చడైనా సరే మనం కొలుసుకునే విధానంలో అంటే ఏదైనా నాలుగు వచ్చేలా కొలుసుకోండి. అంటే మా అమ్మ నాకు అదే చెప్పింది, నాలుగు ఏదైనా నాలుగు వచ్చేలా కొలుసుకుంటే మనకి పచ్చడి పడటం ఈజీ అవుతుంది, ఏ పచ్చడైనా సరే. అంటే నాలుగు గ్లాసులుకి ఒక గ్లాసు కారం.
ఫుల్గా గ్లాస్ కారం పోస్తాం. ఉప్పు మాత్రం అంత ఉప్పు ఎక్కువ పోయం. కారం ఎంత వేసామో అంత సగం వరకు ఉప్పేసి పడతాం. కొంతమంది అయితే ఎంతమంది ఎంత కారం వేసారో ఆవు పిండి కూడా అంతే వేస్తారు, కానీ ఇది వేడి చేస్తుందని కొంచెం తక్కువ వేసుకుంటాం. ఇదిగో చూడండి, ఇలాగ ఆవిరి మీద ఉడికించడం. కింద నీళ్ళు పోసి ఇలా ఇడ్లీ పాత్రలో ఆవిరిలో ఉడికించేయండి. నేను వేపట్లేదు ఉసిరికాయని. వేపితే ఏమవుద్దంటే గట్టిపడిపోయి ముక్క తింటుంటే ఉసిరికాయ ఫ్లేవర్ రావట్లేదు. ఇలా పట్టి చూడండి, దీనివల్ల మనకి సి విటమిన్ అనేది నాశనం అవ్వదు. ఎప్పుడు తిన్నా ఉసిరికాయ తిన్నట్టే ఫ్లేవర్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక ఉసిరికాయకి నేను అన్నీ కొలుసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం పసుపు, ఆవు పిండి, మెంతి పిండి, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపేసి మనం పల్లీ నూనె పోయాలి. అంటే వేరుశనగ నూనె, పప్పు నూనె అంటే నువ్వు నూనె కూడా పోయొచ్చు, అది ఎవరిష్టం వాళ్ళు. మేమైతే ఆ ఫ్లేవర్ తినలేము మేము. కొంచెం కాయలు తక్కువ ఉన్నాయని కొంచెం కారం తక్కువ వేసాను. ఒకటే ప్రాసెస్, నాలుగు గ్లాసులు వచ్చేలాగా లెక్క పెట్టుకుంటే ఒక గ్లాస్ కారం, సగం గ్లాసు ఉప్పు, ఆవు పిండి ఓ రెండు చెంచాలు ఆవాలు, మెంతులు. ఆవు పిండి మేము కారం ఎంత వేసుకో వేసుకుంటామో అంత ఆవు పిండి పోసుకుందామంటే అది ఎవరిష్టం వాళ్ళు, వేడి చేస్తుంది. నేనని తక్కువ పోసుకుంటాం మేము. ఇలా కలిపేసేసి ఒక ఒక రోజల్లా అలాగే ఉంచేయండి. మూడో రోజున బాగా కలిపి మనం దాంట్లో గాజు దాంట్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా గాజు దాంట్లో అయితే బాగుంటుంది. తక్కువగానే ఉంది కదా అని ప్లాస్టిక్ దాంట్లో ఉంచేసాను, మాకు తొందరగా అయిపోద్ది అది. ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు, చాలా వెరైటీలు ఉసిరికాయతో చూపించాలన్నా బోల్డు వెరైటీలు చూపించవచ్చు. ఇదిగోండి కాయ చూసారా ఎంత తెల్లగా ఉందో, కాయలానే అనిపిస్తుంది చూస్తుంటే. ముట్టుకుంటే కొంచెం మెత్తపడుతుంది, మరీ అంత మెత్తగా ఉడికించక్కర్లేదు. ఒక్కసారి ఇలా పట్టి చూడండి. వేపితే ఏమవుద్దంటే మాకు డ్రై అయిపోతుంది, కాయ తిన్నట్టు అనిపించట్లేదు. ఇదైతే ఉసిరికాయ పచ్చికాయ ఎలా తింటే బాగుంటుందో అలా బాగుంటుంది ఇది. దీనికి ఇంకా చింతపండు కానీ నిమ్మరసం కానీ ఏది కలపను, ఆల్రెడీ ఇదే పులుపు, ఇంకా మళ్ళీ ఆ ఫ్లేవర్లు ఎందుకు, నిమ్మరసం ఫ్లేవరు చింతపండు ఫ్లేవర్ ఇవేమీ అక్కర్లా. ఇలా పట్టి చూడండి, మీకు బాగోకపోతే కనుక ఒకసారి నాకు పర్సనల్గా మళ్ళీ కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది. సి విటమిన్ పోకుండా ఉసిరికాయ ఉసిరికాయ తిన్నట్టే అనిపిస్తుంది. మనం ఎప్పుడు తిన్నా ఉసిరికాయ తిన్నట్టే ఉంటుంది, ఇక పాడవదు ఉసిరికాయలు. అదే మనం నూనెలో వేపేసేసినవి అయితే నేను పట్టానట్లా అది కొంచెం గట్టి పడిపోయి ఆ కాయ వేరుగా ఉంటుంది. ఇక ఏ పచ్చడి కలిపినా అన్నము ఇలా కలుపుకొని తినాలి, ఇక అదంతే.
మూడో రోజు కలుపుకొని పచ్చడిలో ఉన్న ఫ్లేవర్ కన్నా ఇప్పుడు కలిపి అన్నం కలుపులో మనం కలుపు తింటే మాత్రం కిక్కే వేరిక, చాలా బాగుంటుంది. మూడో రోజు పచ్చడి కలిపేసిన తర్వాత మనం దీన్ని మళ్ళీ వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేశాను. ఇక చూడండి.